Never before offer national హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ గజం కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో మాజీ మంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరుడు వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఒక కొత్త డెవలప్మెంట్ ఆసక్తికరంగా మారింది. మొన్నటి వరకు సిబిఐ విచారణ ముగిసినట్టే అని ప్రకటించారు. కానీ కోర్టులో మాత్రం సిబిఐ అధికారి పైన వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె అల్లుడి పైన పెట్టిన కేసులన్నీ కూడా క్వాష్ చేస్తూ ఈరోజు ఆర్డర్స్ పాస్ అయినాయి. సో ఈ కేసు తదుపరి భవిష్యత్తు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? విచారణ పూర్తయిందా లేదు ఇంకా లోతైన విచారణ జరగాల్సిన అవసరం ఉందా? ఈ అంశాన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి విద్యాసాగర్ గారు ఉన్నారు. విద్యాసాగర్ గారు నమస్తే.
నమస్కారం సార్.
విద్యాసాగర్ గారు, ఈరోజు జరిగిన డెవలప్మెంట్, సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి రూలింగ్ కానీ, ఈ కేసుకు సంబంధించి విచారణ మొత్తం కంప్లీట్ అయిపోయింది అని అందరూ అనుకున్నారు. మళ్ళీ ఇది క్వాష్ చేయడాన్ని ఏ విధంగా చూడాలి? కేసుల్ని క్వాష్ చేయడము, విచారణ స్టేటస్ పైన నిర్ణయం తీసుకుంటామని చెప్పడం, సో ఏం జరగబోతుంది నెక్స్ట్?
ఈరోజు జరిగిన జరిగినటువంటి పరిణామము అత్యంత కీలకమైనటువంటి పరిణామం.
ఓకే.
అంటే లాస్ట్ టైం ఛార్జ్‌షీట్ ఫైల్ చేసేది మీరు చెప్పేది ఏమైనా ఉందా అని సుప్రీంకోర్టు సిబిఐని ప్రశ్నించినప్పుడు విచారణ ముగిసింది మా సైడ్ నుంచి అన్నది వాళ్ళు చెప్పినటువంటి మాట.
ఓకే.
అయితే ఈ కేసులో సునీతారెడ్డి గారు ఇన్వాల్వ్ అయ్యారు. ఆమె ఇంప్లీడ్ పిటిషన్ వేశారు. ఇంప్లీడ్ పిటిషన్ వేసినప్పుడు ఇన్వెస్టిగేషన్ పార్ట్లో తను సారీ ఆ ఇన్వెస్టిగేషన్ పార్ట్ కమ్ ఒక టోటల్ సినారియోలో తను కూడా ఇప్పుడు పార్ట్ ఆఫ్ the parcel. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆవిడ పిటిషన్ని ఈ కేసులో అటు సిబిఐ వాదనలు కానివ్వండి, లేకపోతే ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి నేరస్తుల తరపు నుంచి జరిగే వాదనలు కాకుండా తనకున్నటువంటి అభ్యంతరాలను సుప్రీంకోర్టుకు చెప్పడానికి దా ఆ అభ్యంతరాల మీద ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఆ ఇన్వెస్టిగేషన్ కావాలని కోరుకోవటం అన్నది తన ఉద్దేశం కాబట్టి ఆవిడ ఇన్వా ఇంప్లీడ్ పిటిషన్ వేశారు. ఇప్పుడు ఈ రోజు జరిగిన దాని మీద ఆవిడ వాళ్ళ తరపు అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో ఆయనతో ఆయన వాదనలు వినిపించే వాదించేటప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే అవినాష్ రెడ్డి మీద ఆ మొట్టమొదటి ఆరోపణ ఆరోపణ అంటే ఇన్వెస్టిగేషన్ తన పాత్ర మీద చేయాలని చెబుతూనే దీన్ని సూత్రధారులు ఎవరో తేల్చాలి అన్న విషయం మీద ఆయన చాలా స్పెసిఫిక్ గా మెన్షన్ చేశారు.
సిద్ధార్థ లూథ్రా వాదించారు. Okay.
So basing on that point supreme court సిబిఐని అడిగింది ఏంటంటే మీరు దీంట్లో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసే ఉద్దేశం ఉందా లేదా, మీరు అయ్యిందా కాలేదా అన్న దాని మీద సుప్రీంకోర్టు వాళ్ళు పర్మిషన్ తీసుకోలే.
ఓకే.
మీకు ఫర్దర్ గా చేసే ఇన్వెస్టిగేషన్ చేసే ఉద్దేశం ఉందా లేదా, that is the first point. Second point very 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 crucial. మీరు ఎవరైతే నిందితులుగా ఉన్నటువంటి వాళ్లను, నేరస్తులుగా అభియోగాలు ఉన్నటువంటి వాళ్లను కస్టోడియల్ ఇన్వెస్టిగేషన్ కావాలని కోరుకుంటున్నారా, that is the main point మొత్తం టోటల్ సినారియోలో.
Okay.
థర్డ్ పాయింట్, ఈ కేసులో సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టులో ఈ కేసులో సిబిఐ ఫైల్ చేసినటువంటి పిటిషన్లు ఏవైతే ఉన్నాయో బెయిల్ క్యాన్సిలేషన్ పిటిషన్స్, అసలు మీరు ఎంతమందికి బెయిల్ క్యాన్సిల్ చేయాలని అడుగుతున్నారు, మీరు దాని మీద ఒకటి ఫైల్ చేయండి అన్నారు. సో అందులో శివశంకర్ రెడ్డి గారు ఉన్నారు, అవినాష్ రెడ్డి గారు ఉన్నారు, ఇంకా ఎక్స్వైజెడ్ చాలా మంది ఉన్నారు. సో ఈ వాదనలకు భిన్నంగా వాదించేటటువంటి సుప్రీంకోర్టులో ఎవరు నేరస్తుల తరపున ఎవరైతే ఉన్నారో అక్యూజ్ తరపున వాళ్ళ అడ్వకేట్కి ఇచ్చినటువంటి సీరియస్ గా ఇచ్చినటువంటి మా చెప్పినటువంటి మాట ఏంటంటే, మీ మొహాలు చూసి మేము ఫైన్ వేయకుండా ఆపుతున్నాము, అదర్వైజ్ దాని పరిణామాలు వేరుగా ఉండేటివి, అంటే మీ మీద గౌరవంతో అన్నది కౌన్సిల్ అడ్వకేట్ మీ మొహం చూసి వదిలేస్తున్నామని చెప్పారు.
Okay
చివరగా ఐదో విషయం ఏంటంటే, ఈ Ram Singh S P C B I S P మీద పెట్టినటువంటి కేసు ప్లస్ సునీతారెడ్డి గారి మీద పెట్టినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో మాలిఫైడ్ ఇంటెన్షన్స్ తో పెట్టినట్టు ఉన్నాయి, ఇవి కేసును పక్కదో పట్టించడానికి ఉన్నాయి అని చెప్పి చెప్పి మరి ఆ కేసుల్ని ఎఫ్ఐఆర్ని స్క్వాష్ చేసింది.
ఓకే
అంటే ఈ కేసు మొత్తం అంటే ఐదు పరిణామాలు జరిగాయి ఈరోజు, ఒకటి రెండు కాదు.
okay
ఈ ఐదు పరిణామాల్లో రిలా రిలీఫ్ ఎవరంటే ఇక్కడ అటు రామ్ సింగ్ కానివ్వండి, ఇటు సునీతారెడ్డి గారు కానివ్వండి, అండ్ వాళ్ళ భర్త ఎవరైతే ఉన్నారో ఆయన కానివ్వండి, వాళ్ళ మీద పెట్టినటువంటి కేసులు తప్పుడు కేసులు అన్నది. మరి తప్పుడు కేసులు ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు, ఎవరు ప్రొవోక్ చేస్తే పెట్టారు, ఏ రకంగా వాటి మీద ఇన్వెస్టిగేషన్ నడిచింది.
ఓకే so అంటే నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్లో next లెవెల్లో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ సిబిఐ చేతుల్లోకి వెళ్ళే సిబిఐ చేతుల్లోనే ఉందని అనుకోవచ్చా?
సునీత మీద, రాజశేఖర్ మీద I think హండ్రెడ్ కి thousand percent. If at all supreme court ఏదో సిబిఐ ఏదైనా చెప్పినా కూడా సునీతారెడ్డి గారి వాదనలు పరిగణలోకి తీసుకున్నటువంటి తీసుకునేటటువంటి అవకాశం లక్ష పర్సెంట్ ఉంది ఒకటి.
ఓకే
రెండవది, అవసరమైతే ఇప్పుడున్న టీమును కాకుండా వేరే టీమును ఫామ్ చేసి ఆ ఆ టీం ద్వారా కూడా ఈ కొన్ని ఆ undisclosed issues in the charge sheet but not investigation on that disclosed issues అనేది ఒకటి ఉంది, అక్కడ ఇష్యూ ఒకటి ఉంది.
ఓకే ఓకే
అంటే సిబిఐ వేసినటువంటి ఛార్జ్ షీట్ లో కొన్ని అంశాల మీద పూర్తిగా విచారణ జరగకుండానే ముగించడానికి సిబిఐ వాళ్ళు గతంలో చెప్పారు ఉన్నటువంటి ఆరోపణను ఇటు సునీతారెడ్డి అడ్వకేట్ ఎవరైతే రుద్రా ఉన్నారో ఆయన రేజ్ చేసిన పాయింట్స్ మీద ఇప్పటి వరకు చేసినటువంటి టీం కాకుండా కొత్తగా ఈ అంశాల మీద విచారణ చేపట్టి నివేదిక సమర్పిస్తారా, అడిషనల్ ఛార్జ్ షీట్లు ఫైల్ చేయమంటారా, లేకపోతే ఆ యొక్క పార్ట్ను మాత్రం సపరేట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని సపరేట్ గా చూస్తారా అన్నది నెక్స్ట్ సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు డెసిషన్ ఉంటుంది.
Okay.
But as per my knowledge ఈ కేసులో ఉన్నటువంటి నేరస్తులు లేదా ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళకి నాకు తెలిసి సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు తర్వాత కష్టకాలం వెయ్యి పర్సెంట్ ఉంది.
కానీ ఒక విషయం, ఇప్పటి వరకు ఇప్పటివరకు కూడా మీరు కస్టోడియల్ ఇన్వెస్టిగేషన్ గురించి ప్రస్తావించారు. ఎవరి మీద అయితే పదే పదే వేళ్ళెత్తి చూపిస్తున్నారో కేవలం ఏదో రాజకీయ ప్రకటనలాగో లేదా విమర్శల్లాగో ఆరోపణలాగో ఉంటున్నాయి. కానీ అవినాష్ రెడ్డి గారికి సంబంధించి ఇప్పటికే ఆయన బెయిల్ పైనే ఉన్నారు. ఆ బెయిల్ విషయాన్ని, బెయిల్ రద్దు చేసే విషయంలో చెప్పండి.
What is mean, నేనేమంటానంటే కస్టోడియల్ ఇన్వెస్టిగేషన్ అంటే ఏంటి? అదుపులోకి తీసుకొని విచారణ చేయడం. ఎప్పుడు అదుపులోకి తీసుకుంటారు? బెయిల్ క్యాన్సిల్ అయితే తీసుకుంటారు.
బెయిల్ రైట్, అంటే అరెస్ట్కి అవకాశం ఉందంటారా?
సో ఇక్కడ కస్
అరెస్ట్కి అవకాశం ఉందంటారా ఈ రోజు జరిగిన పరిణామాలు?
దాని దాని అర్థం అదే, అదే లీగల్ టెర్మినాలజీలో దాని అర్థం అదే. కస్టోడియల్ మీన్స్ అంటే పోలీస్ అదుపులో ఎప్పుడు ఉంటారు?
ఓకే, అరెస్ట్ అయిన తర్వాత.
అరెస్ట్ అయిన తర్వాతనే. అంటే ఆ బెయిల్ క్యాన్సిల్ చేసి అరెస్ట్ చూపించి ఆ కన్సర్న్ కోర్టు ద్వారా కస్టోడియల్ పిటిషన్ వేసుకొని ఆ పిటిషన్ ద్వారా అతన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి విచారణ చేస్తే ప్రొసీజర్ ప్రకారము ఇది అవసరమా అని అడిగింది. అవసరం లేదు అని సిబిఐ చెబుతుందని అనుకోవట్లే.
ఓకే,
ఎందుకంటే సిబిఐలో పనిచేసేటటువంటి పనిచేసే రామ్ సింగ్ మీదే ఈ దేశంలో ఎప్పుడూ లేకుండా లోకల్ వాళ్ళు అతని మీద కేసు పెట్టడము, అతను ఆ అతన్ని ఇబ్బంది పెట్టడం ఒకటైతే, సిబిఐ వాళ్ళు ఇంతవరకు ఈ దేశంలో ఆ ఒక ఒక అక్యూజ్ని అరెస్ట్ చేయాలా లేదా విచారించాలని వెళితే విచారించలేక చేతులు ఎత్తేసి తిరిగి వచ్చినటువంటి సందర్భం నేనైతే ఎప్పుడు వినలా నా లైఫ్ టైంలో.
ఓకే ఓకే
ఈ రెండు సంఘటనలు ఈ ఆంధ్రప్రదేశ్లో వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో జరిగినాయి.
ఓకే. కానీ కానీ చాలామంది ప్రజలు కూడా ప్రజలు కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వేగంగా ఈ కేసు సాల్వ్ అవుతుంది.
కాబట్టి
ముఖ్యంగా సునీతారెడ్డి గారు కూడా చాలా హోప్స్ పెట్టుకున్నారు.
అంటే కూటమి చేతులు ఏముంది సుప్రీంకోర్టులో ఉంటే?
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఏడాది ఏడాదిన్నర అయిపోతుంది.
అంటే కూటమి చేతిలో ఏముంది Keshav? C B I, when C B I's investigation, where is the question of the state role? State role ఎక్కడుంది?
ఎందుకు ఎందుకు ఎంత స్లో ఎందుకు అవుతుంది? ఎందుకు ఎందుకు ఇంత డిలే అవుతుంది?
అది సుప్రీంకోర్టుని అడగాల, సిబిఐని అడగాల?
అన్ని లీగల్ ఆస్పెక్ట్స్ అయినా, ఓన్లీ లీగల్ ఆస్పెక్ట్స్ అయినా?
నో నో సుప్రీంకోర్టుని అడగాల, లేదు సిబిఐని అడగాల. ఈ రెండు స్టేట్ గవర్నమెంట్ కన్సర్న్ కాదు. అయినప్పటికీ ఆ రెండు కేసుల మీద, రామ్ సింగ్ మీద పెట్టిన కేసు మీద, లేకపోతే సునీతారెడ్డి గారు వాళ్ళ హస్బెండ్ రాజశేఖర్ మీద పెట్టిన కేసులో పునర్విచారణ జరిపించి వాటి మీద ఒక కేసులో ముప్పై తొమ్మిది పేజీలు, ఒక పే ఒక కేసులో నలభై రెండు పేజీల విచార ఆ ఒక దాని మీద ఒక విచారణ జరిపి విచారణ నివేదికను సుప్రీంకోర్టు ఇచ్చి ఈ రోజు ఒక some Ahmadi, Zubair Ahmadi something subject to correct పేరు, ఆంధ్రప్రదేశ్ నుంచి కేసును రిప్రజెంట్ చేశారు ఈరోజు.
Okay.
ఏది supreme court in behalf of the Andhra Pradesh state.
Okay. Okay.
So ఇక్కడ స్టేట్ కూడా, స్టేట్ ఇందులో ప్రతివాది కాదు, బాగా గుర్తుపెట్టుకోండి.
Okay.
State ఇందులో ప్రతివాది కాదు, State పరిధిలో లేదు, సిట్టు పరిధిలో లేదు, కేసు పరిధి సుప్రీంకోర్టులో ఉంది, అట్లాగే సిబిఐ ఇన్వెస్టిగేషన్ లో ఉంది.
Right.
అక్కడ party third party accused sorry victim side నుంచి థర్డ్ పార్టీ ఉన్నారు, ఎవరు సునీతారెడ్డి గారు ఉన్నారు. తన వాదన నేరుగా సుప్రీంకోర్టుకి చెప్పుకుంటున్నారు. అట్లాగే సుప్రీంకోర్టు నేరుగా సిబిఐని అడుగుతుంది, సిబిఐ నేరుగా సుప్రీంకోర్టుకి రిప్రజెంట్ చేస్తుంది. So then where is the question of state role in this particular case?
Okay.
So ఈ స్టేట్ కి దీనికి సంబంధం లేదు.
So ఒక ఒకవేళ లీగల్ ఆస్పెక్ట్లో లీగల్ ఆస్పెక్ట్లో చూస్తే ఈ రోజు ఇచ్చినటువంటి క్లియరెన్స్ తర్వాత ఇంకాస్త స్పీడప్ అవడానికి ఇన్వెస్టిగేషన్ అవకాశం ఉంటుందా? సెప్టెంబర్ తొమ్మిది
తొమ్మిది తర్వాత లక్ష పర్సెంట్ స్పీడప్ అవుతుంది.
తొమ్మిది తర్వాతే అవుతుంది.
ఎందుకంటే సిబిఐకి టైం ఇచ్చింది కదా, సిబిఐకి టైం ఇచ్చింది, నువ్వు చెప్పు జవాబు చెప్పు అన్నది.
ఓకే. So
ఆ రోజు ఏం జవాబు చెప్తుందో సిబిఐ చూడాలా. చూస్తే నాకు తెలిసినంత వరకు సిబిఐ ఏదో అవినాష్ రెడ్డి మీద వల్లమాల మీద ప్రేమ చూపిస్తుందనో, లేకపోతే సిబిఐ పేర్కొన్నటువంటి కొన్ని అంశాల మీద ఈ రోజు జరిగినటువంటి ఆర్గ్యుమెంట్ లో అనాన్సర్ గా, అన్డిటెక్టెడ్ గా, అన్ ఏమంటది అంటే అన్ క్లోజ్డ్ ఇష్యూస్ గా మిగిలిపోతే చరిత్రలో సుప్రీంకోర్టులో ఇది ఒక ఆ చరిత్రలో భాగం అయిపోతుంది నేనైతే అనుకోవట్లేదు.
right right
దీనికి ఒక చోట కన్క్లూజన్, ఆ ఒక కన్క్లూడ్ అనేది రావాలా, జస్టిస్ అనేది సుప్రీంకోర్టు ఇవ్వాలా.
right
ఏ రకమైన జస్టిస్ ఇస్తుంది అంటే వివేకానంద ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఈ కేసులో యూనిక్ ఏంటంటే ఈ కేసులో ప్రత్యక్ష సాక్షులు ఎవరు లేరు.
రైట్
ప్రత్యక్ష సాక్షులు ఎవరు ఈ కేసులో? చంపిన వాళ్ళే ప్రత్యక్ష సాక్షులు. ఎందుకంటే దస్తగిరి దస్తగిరి ఈ కేసులో ఆ అతను అప్రూవర్ గా మారి, అక్యూజ్డ్ గా ఉన్నటువంటి అప్రూవర్ గా మారి ఎవరెవరు ఆ మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు అన్న విషయాన్ని ప్రత్యక్ష సాక్షిగా కన్వర్ట్ అయిపోయాడు ఈ కేసులో ఒకటైతే.
okay.
దాని తర్వాత సునీల్ యాదవ్ సునీల్ యాదవ్ ఈ మధ్య కన్వర్ట్ అయ్యాడు మళ్ళీ ఆ కేసులో. సునీల్ యాదవ్ కు దస్తగిరికి అటు కోన్ టీమ్ కి, అటు అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డికి, శివశంకర్ రెడ్డికి అండ్ కోన్ టీమ్ కి ఉన్నటువంటి రిలేషన్ ఎస్టాబ్లిష్డ్ ఆల్రెడీ ఇక్కడ.
ఓకే.
సో ఇక్కడ ప్రత్యక్ష సాక్షులు అందులో నిందితులే నిందితులే ప్రత్యక్షంగా కోర్టు ముందుకు వచ్చి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చి అప్రూవర్ గా మారి ఇది కథ మొత్తం చెప్పారు. అయితే నేరస్తులకు అంత చంపిన వాళ్ళకి అంతవరకే తెలుసు. అయితే అవినాష్ రెడ్డిని విచారిస్తే ఏదైతే సూత్రధారులను మాట్లాడుతున్నామో సూత్రధారులు ఆ దగ్గర ఇక్కడ జరగాల. ఇక్కడ చంపింది, చంపించింది, డబ్బు, గొడ్డలి, పాత్ర, టైము, గూగుల్ టేక్అవుట్ ఇవంతా అయిపోయింది. సూత్రధారులు ఎవరు, ఏ కోణంలో చేశారు అన్నదా మాత్రమే పెండింగ్ ఉండాలి.
Right
ఆ సూత్రధారుల కోసమే సునీతారెడ్డి గారు ఫైట్ చేస్తున్నారు.
right right thank you Vidyasagar గారు విశ్లేషణ అందించినందుకు. ఇక September తొమ్మిది తర్వాత ఈ కేసు మరింత వేగంగా పురోగమించే అవకాశం ఉంటుందని విద్యాసాగర్ గారు చెప్తున్నారు.
Thank you thank you.
సుప్రీంకోర్టు ఈరోజు ఐదు రకాల అంశాలపైన క్లారిఫికేషన్స్ ఇచ్చింది. సిబిఐ ఈ తొమ్మిదవ తేదీలోపు వేయబోయేటువంటి పిటిషన్ ఆధారంగా అసలు నిందితులు ఎవరు, కేసులో సూత్రధారులు ఎవరు అనేటువంటి అంశం తేలడానికి ఆస్కారం ఉంటుందని చెప్పని విశ్లేషిస్తున్నారు విద్యాసాగర్ గారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.